నందీశ్వరుడైతే రాణిస్తున్నాడు. ఎందుకంటే ఆయనకి శివుడెవరో తెలుసు, శివతత్వం ఏమిటో తెలుసు, కైలాసం ఎవరిదో తెలుసు. కానీ పార్వతీదేవి అప్పుడే తయారు చేసినటువంటి ఒక అందమైన బాలుడు, ఆ బాలుడికి తెలియదు ఎవరు శివుడని. కాబట్టి కాపలాగా ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే, నేను రానివ్వను, నా తల్లి స్నానం చేస్తున్నది, నేను ఎవరిని రానివ్వద్దని నన్ను ఇక్కడ కాపలా పెట్టింది, కాబట్టి నేను సరే ససేమిరా ఒప్పుకోను మీరు వెళ్ళడానికి అని చెప్పి మూర్ఖంగా వాదిస్తాడు. వాదిస్తున్న బాలుణ్ణి త్రిశూలంతో ముఖాన్ని ఖండిస్తాడు పరమశివుడు. కానీ దీని వెనక ఉన్న అర్థం ఏమిటంటే, రహస్యంగా స్నానం చేస్తున్న పార్వతి మనలోనే దాగి ఉన్న రహస్యమైన పరాశక్తి. పరమశివుడు ఎవరంటే పంచభూతాత్మకమైన మన శరీరము. మన శరీరంలోనే రహస్యంగా ఉన్న శక్తి పార్వతి అయితే, ఆ పార్వతిని ఆ పరమశివుడు తెలుసుకోకుండా మనని ఆపుతున్నటువంటి అజ్ఞానమే అక్కడ ఉన్నటువంటి అందమైన బాలుడు. ఇది తత్వరహస్యం.